హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను రాయలసీమ స్టైల్లో రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే డైలీగా తినలేకపోయినా కనీసం అప్పుడప్పుడు తినడానికైనా ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది. అలానే ఏ కాంబినేషన్తో తిన్నా కర్రీ, పప్పు, రసం, సాంబార్, అలానే పచ్చళ్ళు, ఎస్పెషలీ మటన్, చికెన్ ఏ దాంతో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఆల్రెడీ తెలియని వాళ్ళంటూ ఉండరు. తెలియని వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా చూసి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక గ్లాసు రైస్ తీసుకొని వాష్ చేసేసుకొని ఐదు కప్పులు వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటనైతే. తర్వాత ఈ విధంగా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి రైస్ అనేది. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే మంటను సిమ్లో పెట్టేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే ఈ విధంగా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే ఈ విధంగా సాఫ్ట్ అయ్యాక మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. రైస్ అనేది బాగా ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయితేనే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అయితే మంటను సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూడండి, ఈ విధంగా అలా పట్టుకోగానే ఈ విధంగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడైతే నేను ఒక కప్పు అయితే రాగిపిండిని వేసుకుంటున్నాను. మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కప్పుతో అయితే వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. తర్వాత నేను ఇక్కడ గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను, తక్కువగా ఉంది కాబట్టి. మీరు లేదు అంటే మామూలుగా పప్పు గిత్తితో కానీ లేదు దేంతో అయినా మీరు మొత్తం మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరిటెతోనే మిక్స్ చేసేస్తున్నాను. మొత్తం బాగా అస్సలు ఉండలు లేకుండా రాగిపిండి రైస్ మొత్తం బాగా కలిసిపోయేలాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ ఇది అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. మీకు ఆల్రెడీ ఒకసారి చెక్ చేసి కూడా చూపించాను. లేదు మాకు ఇంకాస్త అంటే జారుగా ఉండాలనిపిస్తే కొద్దిగా వాటర్ అనేవి ఒక హాఫ్ గ్లాస్ అటు ఇటు వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక రెండు నిమిషాల పాటు వదిలేసేయాలి.
సిమ్లో పెట్టి మనం వేసుకున్న రాగిపిండి మొత్తం బాగా ఉడికిపోయేలాగా కాసేపు అలానే వదిలేయాలి. ఆ తర్వాత అయితే పక్కకు దింపేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడి మీద నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరీ వేడిగా ఈ విధంగా చేయలేము అనేవాళ్ళు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ప్లేట్కి అయితే వాటరు మొత్తం ఒకసారి వాటర్ వేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవడమే బాల్స్ అయితే. లేదు మేము ఈ విధంగా చేసుకోలేము అనే వాళ్ళకు కూడా ఒక బౌల్ తీసుకొని బౌల్కి అయితే వాటర్ ఒకసారి తడి చేసుకోవాలి. బౌల్లో ఈ విధంగా రాగి సంగటిని వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే షేక్ చేసేయాలి. ఈ విధంగా అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే టేస్ట్ అయితే ఏ కర్రీ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని బెస్ట్ కాంబినేషన్ అంటే బెండకాయ పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే ఇది పిల్లలకి పెట్టడం వల్ల కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. తప్పకుండా అయితే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ బెండకాయ పులుసు రాగి సంగటి బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి, భలేగా ఉంటుంది అసలు. అయితే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను పులుసు కూడా ఎలా చేసుకోవాలో సింపుల్గా. ఈ విధంగా రాగి సంగటిలోకి బెండకాయ పులుసు వేసుకొని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంకా చెప్పాలి అంటే ఇందులో పెరుగు వేసి రాగి సంగటిలోకి మిక్స్ చేసేసుకొని ఈ పులుసు వేసుకొని తింటే కాంబినేషను వేరే లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. కాంబినేషన్ అయితే ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.